Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్ర ఇక కోపంగా పైకి వెళ్ళిపోతుంది. అది చూసిన దీప కార్తిక్ అయితే చాలా సంతోషపడతారు. ఇంతలోకి దశరథ, అమ్మ దీప, నీ చేతి వంట అద్భుతంగా ఉంది, అందుకే సుమిత్ర కూడా ఒక్క మాట అనకుండా భోజనం మొత్తం తినింది. చాలా బాగుందమ్మా, చాలా బాగా వండావు. అవును, రెస్టారెంట్లో కూడా ఇంత మంచి ఫుడ్ దొరకట్లేదు, అంత టేస్టీగా ఉంది అని చెప్పేసి దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం కూడా దశరథ చెప్పింది నిజంగా, ఈ పప్పు అయితే అద్భుతంగా ఉంది, ఏ జ్యోత్స్న ఈ పప్పేసుకో అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న గ్రానీ అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శివనారాయణ కూడా ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ తాత అలా మౌనంగా వెళ్ళాడంటే పెద్దయ్య గారికి కూడా నీ వంట బాగా నచ్చింది దీప అని అనగానే దీప చాలా సంతోషపడుతుంది. ఇంతలోకి పారిజాతం కూడా ఫుల్గా కుమ్మేస్తుంది. ఇక జ్యోత్స్న, గ్రాని తినింది చాలు, ఇక లే. అది కదే, ఈ ఆవకాయ కూడా తినేస్తానుండు. గ్రాని చెప్తున్నాను కదా, ఇక చాలు లే అంటూ బలవంతంగా లేపేస్తుంది. అలా తినే దగ్గర నుంచి లేపకూడదే అని చెప్పేసి పారిజాతం ఇక హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటే, ఎక్కడికి చిన్న మేడం, అదే పెద్ద మేడం వెళ్ళిపోతున్నారు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, ఏ మేము ఎక్కడికి వెళ్ళినా మీతో చెప్పాలా ఏంటి, మీరు ఇంట్లో పని వాళ్ళు. అయ్యో పెద్ద మేడం మర్చిపోయినట్టు ఉన్నారు, ఇందాక మాతో మీరు ఒక ఛాలెంజ్ చేశారు, అత్తమ్మ చేతి వంట తింటే గుంజీలు తీస్తానని, మరి పెద్ద మేడం అప్పుడే మర్చిపోయినట్టున్నారు అని కార్తిక్ వెటకారంగా అంటాడు. ఇక పారిజాతం, నువ్వంత వెటకారంగా అడగక్కర్లేదులేరా, మాకంతా గుర్తుంది, నా మనవరాలు అన్న మాట మీద నిలబడుతుంది. జ్యోత్స్న ఏంటి ఇంకా వాళ్ళు అన్ని మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటావా ఏంటి, వెంటనే గుంజులు తీ. గ్రానీ గుంజులు తీయకపోతే పెద్ద మేడం ఇప్పుడే నేను వెళ్ళి అందరినీ హాల్లోకి పిలిపిస్తాను. వద్దు, అవసరం లేదు, గుంజులేగా తీస్తాను అంటూ జ్యోత్స్న ఇక గుంజులు తీస్తూ ఉంటే దీప అలాగే కార్తిక్ ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక జ్యోత్స్న గుంజులు తీసి కాళ్ళ నొప్పితో అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. నా మనవరాల్ని ఇంత బాధ పెడతారా, మిమ్మల్ని వదిలిపెట్టను అని పారిజాతం అంటుంది. ఇక దీప, కార్తిక్ బాబు ఇంకా సుమిత్రమ్మ గారికి మన మీద కోపంగానే ఉంది. దీప, అత్తకి నీ మీద కోపంగా ఉన్నా నీ చేతి వంట తిన్నారు, ఆ విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నావు? కార్తిక్ బాబు మీరు అంటుంది నిజమే, అవును అత్త నీ చేతి వంట తిన్నది, అలాగే రేపు నీతో మాట్లాడుతుంది కూడా, అలాగే నీ మీద ఉన్న కోపం కూడా అత్తకి త్వరలోనే పోతుంది, నువ్వేం భయపడకు దీప అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక దీపకి ధైర్యం చెప్తాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే, గ్రాని కాళ్ళంతా బాగా నొప్పిగా ఉంది, కరెక్ట్గా నొక్కు గ్రాని, నీతో ఎవరే బెట్టింగ్ చేయమన్నారు? గ్రాని పక్క నుండి రెచ్చగొట్టింది నువ్వేగా, ఇప్పుడేంటి అమాయకురాలా మాట్లాడుతున్నావు, అది కాదే అని అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్నకి ఏదో ఫోన్ వస్తుంది. దాంతో జ్యోత్స్న ఫోన్ కాల్ చూడగానే గ్రానీ దగ్గర మాట్లాడకూడదు అని చెప్పేసి ఇక గ్రాని కాలు నొక్కింది చాలు కానీ నువ్వు ఇక వెళ్ళు. అదేంటే నీ కాలు నొక్కి నా నడువంతా నొప్పొస్తుంది, నేను ఇక్కడే పడుకుంటాను.
అవునా, సరే పడుకో అంటూ జ్యోత్స్న ఇక ఫోన్ తీసుకొని మెల్లగా రూమ్లోంచి బయటకి వచ్చేస్తుంది. ఇక ఇంతలోకి ఫోన్ తీసుకొని బాల్కనీ వైపు వెళ్తూ అటు ఇటు చూస్తుంది. అప్పుడే దశరథ కూడా అటుగా వస్తుంటాడు. ఇక జ్యోత్స్న ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, ఏంటి ఫోన్ చేశారు? అదే మేడం, మీరు ఆ దాసుని ఎక్కడున్నాడో వెతికి పట్టుకోమన్నారు కదా. అవును, ఆ దాసు ఇక్కడ కనిపించాడా ఏంటి అని అనగానే ఒకసారిగా దశరథకి దాసు మాట వినిపిస్తుంది. ఇదేంటి జ్యోత్స్న దాసు అంటుంది, దాసు ఎక్కడున్నాడో జ్యోత్స్నకి తెలుసా అని చెప్పేసి దశరథ దొంగచాటుగా ఇక మాటలు వింటూ ఉంటే ఇక జ్యోత్స్న ఏమో, ఏంట్రా మాట్లాడరేంటి? మేడం దొరికాడు మేడం, మీరు ఫోటోలో పంపించిన అతను మాకు ఇప్పుడు మా కళ్ళ ముందే ఉన్నాడు, అందుకే మీకు ఫోన్ చేశాను అని వెనకాలనే, ఏంటి దాసు కనిపించాడా అని చెప్పేసి ఇక జ్యోత్స్న చుట్టుపక్కల చూస్తుంది. ఎవరు నా మాట వినలేదు కదా అని చెప్పేసి, సరే వాణ్ణి పట్టుకొని మీరు నేను చెప్పిన ప్లేస్కి తీసుకురండి, నేను కూడా ఇప్పుడు అక్కడికే వస్తున్నాను అని చెప్పేసి ఇక వెంటనే జ్యోత్స్న కాల్ కట్ చేసేసి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక దశరథ తప్పకుండా జ్యోత్స్నకి దాసు ఎక్కడున్నాడో తెలుసు, అందుకే ఇప్పుడు దాసు దగ్గరికి వెళ్తున్నట్టుంది. జ్యోత్స్న దాసుని ఏం చేస్తుందో ఏంటో, నేను వెనకాలే వెళ్ళి కాపాడాలి అని చెప్పేసి ఇక దశరథ ఇక జ్యోత్స్న వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే కార్తీక్ ఇక దశరథకి ఎదురు పడతాడు. ఇక దశరథ, ఒరే కార్తీక్ నాతో పాటు రారా. ఎక్కడికి మావయ్య? చెప్తున్నాను కదరా నాతో పాటు రా అంటూ కార్తీక్ని కూడా ఇక దశరథ తనతో పాటు తీసుకుని వెళ్తాడు. ఇక ఇంతలోకి జ్యోత్స్న కార్ తీసుకుని వెళ్తూ ఉంటే దశరథ కూడా వెంటనే కార్తీక్ని కార్ తీయమంటాడు. మావయ్య ఎక్కడికి? జ్యోత్స్నని ఫాలో అవ్వు. ఎందుకు మావయ్య? జ్యోత్స్న దాసు ఎక్కడున్నాడో తెలుసుకుంది, ఇప్పుడు దాసు దగ్గరికి వెళ్తుంది. ఏంటి మావయ్య మీరంటుంది? జ్యోత్స్నకి దాసు మావయ్య గురించి ఎలా తెలిసింది? అది జరగని పనే. అదేంట్రా అలా అంటున్నావు? అంటే అది మావయ్య, లేదు జ్యోత్స్న ఎవరితోనో ఫోన్లో మాట్లాడడం విన్నాను, దాసు దొరికాడా అని కూడా అంది. అలాగే వెంటనే ఈ బయలుదేరింది కూడా. నాకెందుకనో జ్యోత్స్న ఖచ్చితంగా దాసుని కలవటానికి వెళ్తుంది. దాసుని నా కూతురు ఏం చేయకముందే మనం దాసుని కాపాడాలరా, వాడు చాలా మంచివాడు. అలాగే నా కూతురు దాసుని ఎందుకు చంపుతుందో కూడా నేను తెలుసుకోవాలి అని అంటూ ఉంటే ఇక కార్తీక్ అంటే దాసు మావయ్య బయటికి వెళ్ళుంటాడు, జ్యోత్స్న తన మనుషులతో దాసు మావయ్యని వెతికిచ్చుంటుంది, ఎలా అయినా మావయ్యని కాపాడాలి, కరెక్ట్ సమయానికి దశరథ మావయ్య వినడం చాలా మంచిదైంది అని చెప్పి కార్తీక్ అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఒక రౌడీ ఒక ప్లేస్కి అయితే వస్తుంది. ఇంకా అక్కడున్న రౌడీలు అయితే, గుడ్ మార్నింగ్ మేడం. సరే వాడెక్కడున్నాడు? ఆ రూమ్లో కట్టేశాం మేడం. సరే మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, నేను చూసుకుంటాను అని వెనకాలనే రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దశరథ కార్తీక్ కూడా అక్కడికి వస్తారు. అప్పుడే రౌడీలు అందులోంచి బయటికి రావడం చూస్తారు. ఇక కార్తీక్ అయితే, మావయ్య బయట రౌడీలు ఉన్నట్టున్నారు, వాళ్ళు మనల్ని చూస్తే జ్యోత్స్నకి మనం వచ్చిన విషయం తెలిసిపోతుంది. అవునరా, జ్యోత్స్నకి ఆ విషయం తెలియకూడదు, తెలియకూడదంటే మనం వెనక నుంచి వెళ్ళాలి, రండి మావయ్య అంటూ కార్తీక్ అలాగే దశరథ ఇద్దరు కూడా వెనక నుంచి ఇక వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ జ్యోత్స్న దాసు దగ్గరికి వస్తుంది.
దాసు ఈ నాలుకి దొరికావా నాకు అని అంటూ ఉంటే అప్పుడే దశరథ కార్తిక్ ఇక కిటికీలోంచి చూస్తారు. ఇక కార్తిక్ అంటే మావయ్యకి ఈరోజు నిజం తెలిసిపోయే టైం వచ్చినట్టుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక దాసు, ఏయ్ నన్ను కిడ్నాప్ చేయించింది నువ్వా? ఆ రౌడీల్ని పంపించింది నువ్వేనా? అవును నాన్న నేనే అని అంటుంది. ఒక్కసారిగా ఇక దశరథ, ఏంట్రా నా కూతురు దాసుని నాన్న అని పిలుస్తుందేంటి, నాకేం అర్థం కావట్లేదే అని చెప్పి దశరథ అంటాడు. ఇక కార్తీక్, నీకు చాలా నిజాలు తెలియాలి మావయ్య అని చెప్పేసి అంటాడు. ఏంట్రా నువ్వంటుంది అని వెనకాలనే ఇక దాసు, చిన్నోరు ముయ్యవే, నీ నోటితో నన్ను నాన్న అని పిలవద్దు, నాన్న అన్న పిలుపుకే నువ్వు ద్రోహం చేశావు. అవును, నీలాంటి దాన్ని నేను ఎప్పటికీ నా కూతురుగా ఒప్పుకోను. అలాగే చూడు, కన్నకు తండ్రి కాకపోయినా దీప తన కన్న తండ్రిని ఎంతో దేవుళ్ళ కొలుస్తుంది. అది ఒక కూతురికి ఉండాల్సిన లక్షణం అని వెనకాలనే ఇక దశరథకి ఏమీ అర్థం కాదు. ఇక జ్యోత్స్న, నాన్న నువ్వు ఎంత కాదనుకున్నా నేను నీ కూతుర్ని, కానీ నువ్వు ఎక్కడో కుప్పల్లో పని మనిషిగా పెరగాల్సిన ఆ దీపని నువ్వు మంచిగా చేయాలని చూస్తున్నావు, నీ కూతురికి అన్యాయం చేయాలని చూస్తున్నావు. అందుకే ఈరోజు నీకు ఈ పరిస్థితి వచ్చింది. నోర్బై, ఎవరిని పట్టుకొని ఏమంటున్నావు? దీప ఏకైక వారసురాలు, అలాగే దశరథ సుమిత్ర కూతురు, ఆ ఇంటికి దీపే వారసురాలు. అలాంటి దీపని వంట మనిషి అన్నా ఉంటే చంపేస్తాను నిన్ను అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. ఇక జ్యోత్స్న, అయ్యో నాన్న, ఆ నిజం నీకు మాత్రమే తెలుసు, అందుకే నీ ప్రాణాలు తీయడానికే నేను ఇదంతా చేసింది అని అంటూ ఉంటే ఇక దశరథ, ఏంట్రా కార్తీక్ అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? దీప నా కూతురేంటి, జ్యోత్స్న దాసు కూతురేంట్రా, అసలు వీళ్ళేం మాట్లాడుతున్నారు? మావయ్య నీకంతా అర్థమవుతుందిలే అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇక జ్యోత్స్న, చూడు దాసు, నువ్వు నన్ను ఎలా అయినా సరే ఆ ఇంటికి దూరం చేయాలి అనుకున్నావు, కానీ నేను నీ ప్రాణాలు తీయటానికి నేను నిజం కప్పిపుచ్చాలని ప్లాన్ చేశాను, కానీ నువ్వు నిజం చెప్పడానికి ట్రై చేస్తూనే ఉన్నావు. అలాగే బావ దీప వాలకం చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. నిజం చెప్పు, నువ్వు ఈ నిజాన్ని దీపతో కానీ బావతో కానీ చెప్పావా? నేనెందుకు చెప్తాను, నేనేం చెప్పలేదు. కానీ నీ పాపం పండే రోజు త్వరలోనే ఉందిలే జ్యోత్స్న, అప్పటి వరకు నువ్వు బ్రతికుండాలి కదా. నిన్నిక్కడే సమాధి చేయడానికే ఇక్కడికి తీసుకొచ్చాను. ఇప్పుడే నిన్ను ఈ కత్తితోనే చంపేస్తాను, నువ్వు నన్నేం చేయలేవు జ్యోత్స్న అని అంటూ ఉంటే ఇంతలోకి దశరథ, ఒరేయ్ దాసుని నా కూతురు చంపేస్తుందేమోరా, ఎలా అయినా దాసుని కాపాడాలరా అని అంటూ ఉంటే మావయ్యని ఎలా కాపాడాలో నాకు తెలుసు కదా చూస్తూ ఉండు అని చెప్పేసి వెంటనే కార్తిక్ తన మొబైల్ ఆన్ చేసి అందులో పోలీసులకి సైరన్ ఉంటుంది కదా, సేమ్ అదే సైరన్ని పెడతాడు. ఆ సైరన్ వినిపించగానే బయట ఉన్న రౌడీలు గబగబా లోపలికి వస్తారు. మేడం మేడం, ఎవరో పోలీసులు ఇక్కడికి వస్తున్నట్టున్నారు, పోలీసులకి ఇన్ఫర్మేషన్ వెళ్ళినట్టుంది, మనం ఇక్కడే ఉంటే దొరికిపోతాం మేడం, త్వరగా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అవునా, అమ్మో అయితే నేను ఎట్టి పరిస్థితిలో వాళ్ళకి దొరకకూడదు అని చెప్పి జ్యోత్స్న అక్కడి నుంచి పారిపోతుంది. ఇక ఆ రౌడీలు కూడా దాసును అక్కడే వదిలేసి పారిపోతారు. ఇక జ్యోత్స్న అలాగే రౌడీలు వెళ్ళిపోవడంతో కార్తిక్ అలాగే దశరథ ఇక లోపలికి వస్తారు. రాగానే దాసు, దశరథనయ్య, ఒరే కార్తిక్, మీరు పోలీసుల హారన్ పెట్టింది నేను మావయ్య అని వెనకాలనే, నువ్వు కనుక త్వరగా రాకపోయి ఉంటే నా కూతురు ఈరోజు నన్ను చంపేసేది. ఏంట్రా అసలు ఏం జరుగుతుంది? జ్యోత్స్న నీ కూతురేంటి, దీప నా కూతురేంటి, అసలు ఇదంతా ఏంట్రా కార్తిక్ అని అంటూ ఉంటే, మావయ్య మీకు ఇదంతా తెలియాలి అంటే 25 ఏళ్ల క్రితం మన కుటుంబంలో ఏం జరిగిందో మీకు తెలియాలి. అలాగే మీకు పారు ఎలాంటి అన్యాయం చేసిందో మీకు తెలియాలి అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ, ఏంట్రా మీరంటుంది, నాకేం అర్థం కావట్లేదు, చెప్పండి అసలు ఏం జరిగింది? చెప్తాను దశరథన్నయ్య, మా అమ్మ నన్ను నా కుటుంబాన్ని ఆ ఇంటికి వారసున చేయాలి అనుకుంది. అవును, తను శివనారాయణ గారిని పెళ్లి చేసుకున్న ఆయన ఎప్పుడూ కూడా మా అమ్మని ఒక పని మనిషిలాగే చూశారు తప్ప భార్యగా ఒప్పుకోలేదు. ఆ కోపంతోనే ఎలాగైనా ఆస్తిని తనకి దక్కించుకోవాలన్న కోపంతో ఆ రోజు కళ్యాణికి పుట్టిన కూతుర్ని సుమిత్ర వదినకి పుట్టిన కూతుర్ని మార్చేసింది. మార్చేసి సుమిత్ర వదినకి పుట్టిన కూతుర్ని చంపేమని కబేలాకే ఇచ్చింది. కానీ కబేలా ఆ బిడ్డని చంపలేక బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. అప్పుడే ఆ బిడ్డని కుబేర్ తీసుకెళ్లి పెంచుకున్నాడు. అవునన్నయ్య, కానీ మా అమ్మకి తెలియని నిజమేంటంటే ఆ బిడ్డ చనిపోయింది అనుకుంది. కానీ ఆ బిడ్డ బ్రతుకుందన్న విషయం నాకు మాత్రమే తెలుసు. కుబేర్ దగ్గర ఉందన్న విషయం నాకు మాత్రమే తెలుసు. ఇదే నిజం. నేను ఆ రోజు జ్యోత్స్నతో చెప్పాను, దీపే ఈ మీ ఇంటి వారసురాలని. ఆ నిజం తెలిసిన దీప జ్యోత్స్న ఎలా అయినా సరే దీపని చంపాలనుకుంది. అలాగే దీపని చాలాసార్లు ఇబ్బంది పెట్టింది. ఇదంతా తట్టుకోలేను నేను, నిజం చెప్పడానికి నీ దగ్గరకు వస్తే నా ప్రాణాలు కూడా తీయాలని చూసింది. ఇప్పుడు కూడా నిజం ఎలా నా వైపు నుంచి బయటపడుతుందన్న భయంతో నన్ను చంపాలని చూసింది. దీపే మీ ఇంటి వారసురాలు అన్నయ్య అని వెనకాలనే ఇక కార్తీక్, అవును మావయ్య, ఇదే నిజం. దీప హాస్పిటల్లో ఉన్నప్పుడు నాకు తెలిసింది. కానీ ఈ నిజం మీతో ఎవరితో చెప్పలేను. ఎందుకంటే అలా చెప్తే దీప మీ ఇంటి వారసురాలంటే మీరెవ్వరూ కూడా నమ్మరు. ఎందుకంటే జ్యోత్స్న దీప మీద అసహ్యం వచ్చేలాగా అందరినీ నమ్మించింది. అవును, ఆ రోజు గౌతమ్తో నిశ్చితార్థం, అలాగే నీ మీద గన్ ఫైర్ చేసింది. ఇదంతా జ్యోత్స్నే. జ్యోత్స్న దీపని అడ్డు తప్పించుకోవడం కోసం ఇన్ని ప్లాన్లు చేసింది. అలాంటిది ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా జ్యోత్స్న దీపని ఏదో చేసే ప్రమాదం ఉంది. అందుకే ఎలా అయినా సరే ఈ నిజం మీకు అందరికీ తెలిసేలా చేసి జ్యోత్స్న ఆట కట్టించి జ్యోత్స్నని పారుని జైలుకి పంపించాలి. అందుకనే మేమిద్దరం అక్కడికి పని వల్ల వచ్చాము. అంటే ఈ విషయం నా కూతురికి తెలుసు మావయ్య, దీపక్ కూడా మీరే తన కుటుంబం అని తెలుసు. ఏంటి, నిజం తెలిసాక కూడా దీప ఇంట్లో పని మనిషిగా ఉందా? అవును మావయ్య, నిజం తెలిసాక కూడా దీప ఎలాగైనా సరే తన వాళ్ళని తను రోజు చూసుకోవచ్చని, అలాగే మిమ్మల్ని కాపాడుకోవచ్చని తను ఎన్ని అవమానాలు ఎదురుపడ్డా మనతో పాటు ఇంట్లోనే ఉంటుంది అని అనగానే ఒక్కసారిగా దశరథ కుప్పకూలిపోతాడు. చాలా పెద్ద తప్పు చేశాడురా మా నాన్న. ఆ రోజు నా కోసం, కాంచన కోసం పిన్నిని పెళ్లి చేసుకుని మా నాన్న చాలా పెద్ద తప్పు చేశాడు. ఈ ఇంటి వారసురాలకి ఇంత దౌర్భాగ్య పరిస్థితి పట్టేలాగా చేసింది పిన్ని. ఏం పాపం చేశామని మేము ఇలాంటి పరిస్థితి మాకు వచ్చేలా చేసింది. ఏంట్రా ఇదంతా? నేను ఈ నిజాన్ని ఇప్పుడే సుమిత్రకి నాన్నతో చెప్పేస్తాను. అవును, అయ్యో మావయ్య, మీరిప్పుడు ఈ నిజం ఇంట్లో చెప్పినా ఎవరు కూడా మీ మాట నమ్మరు. అవును, మేము మిమ్మల్ని మోసం చేశామని, మిమ్మల్ని అమార్చామని జ్యోత్స్న, పారిజాతం, పారు అమ్మ అత్తని అలాగే తాతని నమ్మిస్తారు. అందుకే తాతకి అత్తకి జ్యోత్స్న గురించి పూర్తి నిజాలు తెలియాలి. అలాగే జ్యోత్స్న చేసిన తప్పులకి, పారు చేసిన తప్పులకి వాళ్ళిద్దరికీ శిక్ష పడాలి. అందుకే మావయ్య, ఈ నిజం తెలిసాక కూడా మనం తెలియనట్టే ఉండాలి. అలాగే దాసు మావయ్య, నువ్వింకా జాగ్రత్తగా ఉండాలి. నీకేం కావాలన్నా నువ్వు ఎట్టి పరిస్థితిలో బయటికి వెళ్ళొద్దు. నేను వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తాను. మావయ్య మీరింటికి వెళ్ళండి అంటూ ఇక కార్తీక్ అయితే దాసుని వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తాడు. దశరథ దీపకి జరిగిన అవమానాలన్నీ అలాగే సుమిత్ర దీపని ఆశ్రయించుకున్నవన్నీ కూడా గుర్తు తెచ్చుకుని తనలో తాను చాలా బాధపడుతూ ఉంటాడు. ఒక పక్కన దీప, ఏమైంది, ఎందుకు నాన్న కార్తీక్ బాబుని తీసుకుని బయటకు వెళ్ళారు, ఏమై ఉంటుందో అర్థం కావట్లేదే అని అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న అయితే ఇంటికి వస్తుంది. రాగానే పారిజాతం, ఒసే జ్యోత్స్న ఏమైంది, ముఖమంతా అలా ఉంది, ఏదైనా కంగారు పడ్డావా, లేదంటే ఎవరినైనా యాక్సిడెంట్ చేసి గుద్దేసి వచ్చావా? గ్రానీ, అసలు నీకు కొంచెమైనా సెన్స్ ఉందా, ఎందుకు అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు? అది కదే, నీ మొహం చూస్తుంటే నాకెందుకో ఏదో తప్పు చేసి వచ్చినట్టు అనిపిస్తుంది, అందుకే అలా అడుగుతున్నాను. ఏమైంది, ఏం చేశావు? గ్రానీ, ఇలాగే ఇరిటేట్ చేశావంటే ఆ కారు బయట కాదు నీ మీదకి ఎక్కిచ్చేసి జైలుకి వెళ్తాను అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. ఏమైంది దీనికి, ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, నాకేం అర్థం కావట్లేదులే, ఈ మధ్య నేను ఏం ప్లాన్ చేసినా అంతా రివర్స్లో అవుతుంది. ఇప్పుడు దాసు దొరికినట్టే దొరికి మధ్యలో తప్పించుకున్నాడు అంటే దీని వెనక ఇంకెవరైనా ఉన్నారా? కరెక్ట్ టైంకి పోలీసుల సైరన్ రావటం ఏంటి? పోలీసులు నిజంగానే అక్కడికి వచ్చారా, లేదంటే ఇంకెవరైనా నన్ను రాంగ్ రూట్లోకి పంపిస్తున్నారా, ఏమై ఉంటుంది అని చెప్పేసి ఇక జ్యోత్స్న, దీపా దీపా, ఏంటి మేడం ఏం కావాలి?
బావెక్కడా? కార్తీక్ బాబు అది బావెక్కడా? అది బావా బావా అని అంటూ ఉంటే ఇక కార్తీక్, ఏంటి పెద్ద మేడం నా కోసం మీరు దీపనెందుకు పిలుస్తున్నారు? నా మరదల్ని ఎందుకలా ఇబ్బంది పెడుతున్నారు? బావ ఇక్కడే ఉన్నాడా? అయితే బావ అక్కడికి రాలేదు, మరి ఎవరొచ్చుంటారు? డాడీ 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 అంటూ ఇక జ్యోత్స్న అయితే రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే దశరథ కూడా ఇక బయటికి వస్తాడు. ఏమైంది జ్యోత్స్న అని అంటూ ఉంటే డాడీ కూడా ఇంట్లోనే ఉన్నాడంటే డాడీ కూడా కాదు, అయితే పోలీసులు వచ్చుంటారు అవును అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఏమైంది జ్యోత్స్న, ఎందుకు నన్ను పిలుస్తున్నావు చెప్పు? నేను ఇంట్లో ఉన్నానా లేదంటే బయట ఉన్నానా అనుకున్నావా? లేదంటే ఇంకేదైనా అనుమానమా నీకు? డాడీ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అంటే డాడీ అది నువ్వు ఇంట్లో ఉన్నావా లేదంటే బయటికి వెళ్ళావా అని వచ్చాను అంతే అంటూ లోపలికి వెళ్తుంది. ఇంతలోకి దశరథ ఇక పైనుంచి దీపని చూస్తాడు. ఒక్కసారిగా తనలో తను చాలా ఎమోషనల్ అయిపోతూ ఇక కిందికి వస్తాడు. ఇక కార్తీక్, బావా ఎక్కడికి వెళ్ళావు నువ్వు? అది దీప, ఏంటి బావా మాట్లాడవేంటి? నువ్వు నాన్నతో పాటు బయటికి వెళ్ళావు, ఎంత టైం అయినా ఇంటికి రాకపోయేసరికి చాలా భయపడ్డాను. ఏమైంది బావా? నాన్న ఎందుకు నిన్ను బయటికి తీసుకెళ్లారు చెప్పు బావా, సమస్య ఏం లేదు కదా అని అంటూ ఉంటే ఒక్కసారిగా దశరథ, అమ్మ దీప ఏది ఇంకొకసారి నాన్న అని పిలువమ్మా అని వెనకాలనే ఒక్కసారిగా ఇక దీప అది సార్ అది చిన్న సార్ అది అని అంటూ ఉంటే ఇక సార్ కాదమ్మా నాన్న అని ఒక్కసారి ప్రేమగా నన్ను పిలువమ్మా అని అంటాడు. ఇక కార్తీక్ దీప పిలువు అని వెనకాలనే కార్తీక్ బావా అదేంటి మావయ్యకి అన్ని నిజాలు తెలిసే దీప, నువ్వే తన కూతురు అన్న విషయం తెలిసింది అని వెనకాలనే దీప చాలా సంతోషంగా నాన్న అని ప్రేమగా పిలుస్తుంది. ఒక్కసారిగా దశరథ దీపని ఎమోషనల్గా దగ్గరికి తీసుకుంటాడు. దాంతో దీప నాన్న అని అంటూ ఉంటే అమ్మ దీప, నా వల్ల మీకు ఎంత అన్యాయం జరిగిందోనమ్మా, ఇదంతా మా వల్లే, నిజం తెలుసుకోకుండా మేము ఉండడం వల్లే నీకు ఇంత అన్యాయం జరిగింది, ఈ తండ్రిని క్షమిస్తావా అమ్మా అంటూ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు Dasharatha. So friends, coming episodes చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.
Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.